Sai Chand అన్న గారి గురించి చెప్పాలి అని అంటే అది ఇప్పుడు కాదు, తెలంగాణ ఏర్పడ్డది అని అంటే sai chand అన్న గారి లాంటి ఎంతోమంది యువకులు, ముఖ్యంగా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి యువకుల పాత్ర ఎంతో ఉంది. ఎందుకు దళిత సామాజిక వర్గం అనేసి నేను ఇక్కడ ప్రెషర్ చేస్తున్నానంటే, తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా పీడిత వర్గానికి చెందిన వాళ్ళు. అందుకనే మనం తెలంగాణ తెచ్చుకోవాలని పోరాటం చేసినప్పుడు అట్టడుగు వర్గాలలో అట్టడుగు వర్గం దళిత వర్గం. మరి ఆ సామాజిక వర్గానికి ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి అని చెప్పి వాళ్ళే బయటకు రావడం స్టార్ట్ అయింది. మరి ఉద్యమంలో ఎక్కువ పాత్ర ఎవరిది ఉంది అని అంటే బీసీలది కాదు, ఓసీలది కాదు, ఎక్కువ పాత్ర ఎస్సీలది, ఎస్టీలది ఉన్నది. మరి అట్లాంటి ఉద్యమ స్ఫూర్తితోటి వచ్చింది. మరి దాంట్లో sai chand అన్న గారు తన గళాన్నే అర్పించిండు తెలంగాణ కోసం. మరి అట్లాంటి గలం, అట్లాంటి పాటలతోటి నేడు తెలంగాణ కోసం ఉద్యమ సమయం నుంచి ఆ చిందులాటలోనే, ఆ చిందేస్తూనే మనకి ఆ శక్తిని ఇచ్చినటువంటి పాటలు అవన్నీ కూడా. మరి నేడు అన్నని కోల్పోవడం ఎంతో బాధాకరం. నేను ఇంతకుముందు ఒక బహుజన నాయకురాలు లెక్క బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నప్పుడు ఉద్యమం చేసినటువంటి వ్యక్తిని. మరి అక్కడి నుంచి అక్కడ ఉన్నప్పుడు కూడా నా బహుజన బిడ్డ అని చెప్పేసి sai chand అన్న గారు చేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చూస్తూ ఉండేదాన్ని. కానీ ఎప్పుడు కలిసేటటువంటి అవకాశం రాలేదు వేరే వేరే పార్టీ అవ్వడం వల్ల. అయినప్పటికీ కూడా మరి sai chand అన్న గారి పాటలు ఎప్పటికప్పుడు వింటూనే ఉంటాం. మరి నేడు ఇంతమంది, ఇందాక చూసాను ఎవరిదో ఫోన్లో కాంగ్రెస్ సింబల్ ఉండే ఫోన్ తీసేటప్పుడు, అంటే నువ్వు ఏ పార్టీకైనా సంబంధించిన వ్యక్తిగా, కాంగ్రెస్గా, బీజేపీగా, ఇంకా ఏ కమ్యూనిస్ట్గా, నువ్వు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా sai chand అన్న గారికి మాత్రం అంత అభిమానం ఎందుకు దక్కింది? ఎందుకంటే sai chand అన్న గారు పార్టీలకు అతీతంగా తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిళ్ళు. మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఇలాంటి నాయకులని ఆదరించాలి అని చెప్పి వాళ్ళని తీసుకొని వచ్చి మరి గిడ్డంగుల శాఖకి చైర్మన్గా ప్రకటించడం జరిగింది. మరి నేడు గిడ్డంగుల శాఖకి చైర్మన్గా ప్రకటించిన తర్వాత అదే చైర్మన్గా కొనసాగుతూనే ఆయన మరణించారు.
మేడం, బహుజన రాజ్యాధికారం కోసం మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో మొన్న రీసెంట్గా వచ్చారు. మీరు బీఎస్పీలో ఉన్నప్పుడు సడన్గా ఈ నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్కి ఎందుకు రావాలనుకున్నారు?
బహుజన ఉద్యమం అని అంటేనే బహుజనులకి రాజ్యాధికారం రావాలి అని చెప్పి, అంటే ఎట్లనో ఒకట్లా మేము ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, ఎమ్మెల్సీలు కావాలి, బహుజన వర్గాలకు చెందిన వాళ్ళు అని చెప్పేసి మేము కూర్చుంటాం, నిక్కచ్చిగా మాట్లాడతాం. దాంట్లో సొంత పార్టీ కానీ సొంత పార్టీ కూడా మోసం చేస్తే మేము తట్టుకోలేం. మరి బీఎస్పీ కూడా, నేను ఉన్నా బీఎస్పీలోనే ఉన్నా, కానీ నేను బీఎస్పీ మాయావతి గారిని ఒక్క ముచ్చట మాట కూడా అనలేను. ఎందుకంటే ఒక దళిత బిడ్డ నుంచి ముఖ్యమంత్రిగా ఎదిగినటువంటి వ్యక్తి మా దళిత సామాజిక వర్గం నుంచి, నేను పద్మశాలి బిడ్డని, ఆయన కూడా మా అని అంటున్నానంటే మేమందరం శూద్రులమే కాబట్టి, బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ శూద్రులే, అందుకే మా అని అనాలి. ఈ కులం అనేది తర్వాత వచ్చింది. మరి బీఎస్పీ నుంచి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే జనరల్ బాడీ జనరల్ అసెంబ్లీ ఎలక్షన్లోకి కాంగ్రెస్ తోటి పొత్తులోకి పోదాము అని అడిగినప్పుడు ఒప్పుకోలేదు మాయావతి గారు. సరే ఇది కూడా నేషనల్ పార్టీ కదా ఒప్పుకోరు అని చెప్పినప్పుడు క్లియర్ కట్గా నో అని చెప్పి మా సొంతంగా ఇండిపెండెంట్గానే పోయినాం. నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు కూడా బీఎస్పీకి అంత బలం చేకూరలేదు, మా కార్యకర్తల బలం లేదు అని చెప్పేసి ఈసారి స్టేట్ పార్టీ కాబట్టి స్టేట్ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీతో పొత్తుకు పోదాము అని చెప్పేసి మాయావతి గారిని అడిగినప్పుడు సరే వెళ్ళండి అని అన్నారు. వెళ్ళండి అని నేడు అన్నటువంటి మాయావతి గారు మళ్ళీ 2 రోజుల తర్వాత ఎందుకు పొత్తుని విరమించుకోమని అన్నారు. మరి విరమించుకుంటే ఎంపీలో గెలుస్తామా? రానున్న ఎలక్షన్లో లోకల్ బాడీ గవర్నమెంట్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లలో పాల్గొని గెలవగలుగుతామా? జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా గెలవలేము. మరి మేము కలలు కనేటటువంటి బహుజన బిడ్డలకి వాళ్ళకి టికెట్లు ఇచ్చి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
బీఎస్పీ పార్టీలో ఉన్నప్పుడు మీ బహుజన బిడ్డలు మిమ్మల్ని తలపైన ఎత్తుకున్న వాళ్ళే ఈరోజు వాళ్ళ స్వార్థం కోసం మమ్మల్ని మోసం చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరిరని చెప్పేసి కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. వాళ్ళకు మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
ఆ వాదనలు నాకైతే వినబడలేదన్న. ఎందుకంటే నేడు చూడండి, ప్రవీణ్ కుమార్ సార్ పార్టీని వదిలేసి వెళ్ళినప్పుడు మేమందరం కూడా ఇప్పుడు ఒక చీపురు కట్ట తీసుకోండి, చీపురు పుల్లకి బలం ఉంటుందా? ఉండదు. చీపురు కట్ట లెక్క పోతేనే బలం ఉంటుంది అని చెప్పేసి అందరం పోయినాం ప్రవీణ్ సార్ తోటే. సరే కొంతమంది అట్లా ఉండుంటారు, ప్రతి పార్టీ ఎగ్జిట్ అయినప్పుడు ఖచ్చితంగా అదే పార్టీకి 30 years 40 years నుంచి నీలి జెండా పట్టుకొని నీలి కండువా వేసుకొని వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు.
మేడం, ఫైనల్గా ఈ వర్ధంతి సభకు వచ్చేసిన మీరు ఆ sai chand గారి కుటుంబానికి ఎలాంటి ధైర్యాన్ని కల్పిస్తున్నారు?
రజనీ అక్కకి మనం ధైర్యం చెప్పే రోజు కాదు ఇది. నేడు రజనీ అక్కనే కొన్ని వేల మంది, లక్షలాది మంది తెలంగాణ బిడ్డలకి ధైర్యం ఇస్తున్నారు. మరి మేము ఎంత ధైర్యాన్ని అయితే అక్కకి ఇద్దాము అని చెప్పేసి వచ్చినామో దానికి రెట్టింపు ధైర్యం మాకే ఇచ్చి అక్క పంపిస్తున్నారు. మరి ఆ విధంగా అట్లాంటి కుటుంబంలో ఉన్నటువంటి అట్లాంటి సతీమణి రజనీ అక్క. మరి అట్లా మన సాయి చందన్న గారి సతీమణి అని అంటే ఏ విధంగా ఉండాలో ఆ విధంగా టైగర్ లెక్క విజృంభిస్తుంది రజనీ అక్క. అక్కకి మనం చెప్పే రోజులు కాదు, అక్కనే కొన్ని లక్షలాది మంది ప్రజల గుండెల్లో నిలిచిపోయి వాళ్ళకి ఆదరణ చూపిస్తూ నీడగా ఉంటున్నారు.
Okay, thank you madam.
Thank you.